ఈ భూమిపై కొన్ని వేల సంవత్సరాలుగా వర్షం పడని ఒక చోటు ఉంది. ఆ ప్లేస్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ప్లేస్ పేరే Dry Valleys. ఈ ప్లేస్ వచ్చేసి Antarctica లోని ట్రాన్సాంటార్క్టిక్ మౌంటైన్స్ మధ్యలో ఉండే లోయ ప్రాంతం. శాస్త్రవేత్తలు చెప్తుంది ఏంటంటే ఈ ప్రాంతంలో వర్షం పడక రెండు మిలియన్ సంవత్సరాలు అవుతుందని, ఒకవేళ పడినా ఆ చినుకులు భూమి మీదకి రాకముందే మంచుగా మారిపోతుందని చెప్తున్నారు. ఈ ప్రదేశంలో గాలులు గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో వీస్తాయి. వాటిని కటాబాటిక్ విండ్స్ అంటారు. ఇక్కడ ఉష్ణోగ్రత కూడా మైనస్ యాభై డిగ్రీ సెల్సియస్లో ఉంటుంది. ఇంతటి ప్రతికూలమైన వాతావరణంలో కూడా సూక్ష్మజీవులు జీవిస్తున్నాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే డ్రై వ్యాలీస్లో ఉండే వాతావరణానికి మార్స్లో ఉండే వాతావరణానికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. అందువల్ల నాసా శాస్త్రవేత్తలు ఈ డ్రై వ్యాలీస్లో రోబోటిక్ ప్రయోగాలు చేస్తున్నారు. మార్స్ లాంటి వాతావరణం ఉన్న ఈ ప్లేస్లో ఇక్కడి నేల, గాలి, చలిని అనుసరించి మానవులు మార్స్పై నివసించగలరా లేదా అన్న విషయంపై పరిశోధనలు జరుపుతున్నారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పంతొమ్మిది వందల అరవైలో ఒక పరిశోధకుడు అక్కడ మరణించిన జీవుల అవశేషాలను పరిశీలించాడు. అవి చనిపోయి చాలా సంవత్సరాలు అయినప్పటికీ అప్పుడు ఎలా ఉండేవో ఇప్పటికీ అలాగే ఉన్నాయని, అందుకు గల కారణం అక్కడ యొక్క వాతావరణమేనని రుజువైంది. ఇన్ఫో ఓకే అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.